Hello all, once again welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మంచి బిజినెస్ ఆపర్చునిటీని అయితే తీసుకొచ్చేసానండి. మనం ఇంట్లో ఉండి కూడా సెకండరీ బిజినెస్ ఏదైనా చేయాలి అంటే ఈ బిజినెస్ the best opportunity అని చెప్పొచ్చు అండి. Men and women age limit లేకుండా, మీకు స్టడీస్ తో సంబంధం లేకుండా అండ్ ఎక్కువ మనకి స్పేస్ కూడా అవసరం లేదండి.
ఏడ పెట్టుకుందామా?
మీ ఇంట్లో పెట్టుకొని కూడా మనకి బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఏది తీసేసి
ఇంతకీ బిజినెస్ ఏమంటారా?
బాబిన్ ప్యాకెట్ తీసేసి మొత్తం అవే పెట్టుకుందామా?
మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న MTC Embroidery Machines దగ్గర అనమాట.
అయితే ఒక పని చేద్దాం, ఇవి ఉన్నాయి, ఇవి సిల్వరే కదనే, ఇది ఇప్పుడు ఆ సిల్వర్ ఒకటేనా?
వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి సుచిత్ర సర్కిల్ నుండి మనకి లెఫ్ట్ కి టర్న్ అవుతే కుత్బుల్లాపూర్ లో రోడ్ నంబర్ 5 లోనైతే ఉంటుందండి. MTC Embroidery Machines founder Bhavya గారు అయితే మన పక్కన ఉన్నారండి. ఈ రోజు ఇక్కడ మిషన్స్ కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ సర్వీసింగ్స్ ఎలా ఉన్నాయి, సేల్స్ కి సంబంధించి మనకి ఎక్కడెక్కడ అనేది రిక్వైర్మెంట్స్ ఉన్నాయండి తెలుసుకుందాం. Hello madam.
Hi అండి.
హాయ్ మేడం, మీ దగ్గర యానివర్సరీ స్పెషల్ ఆఫర్ అన్నారు, అది ఒక ఎగ్జైటింగ్మెంట్ అయితే ఉంది. అండ్ మన దగ్గర మిషన్స్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ లో ఎలా ఉంటాయి ఏంటి అసలు?
సో మన MTC machines అయితే ఇప్పుడు మనకి యానివర్సరీ సేల్ అయితే నడుస్తుందండి మన MTC machines దాంట్లో. సో ఆ ఆఫర్ అయితే నేను దీంట్లో ఈ వీడియోలో రివీల్ చేయను. సో మీలాగే కొంచెం ఎక్సైట్మెంట్ ఉండాలి కస్టమర్స్ కానీ.
ఓకే.
సో కాల్ చేసిన వాళ్ళకి కంపల్సరీ ఆఫర్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అండ్ మన దగ్గర మిషన్ కాస్ట్ వచ్చేసి అండి 2,50,000 నుంచి కస్టమర్ చూస్ చేసుకునే మోడల్ని బట్టి అయితే ఉన్నాయి. అది సింగిల్ హెడ్ కానివ్వండి, మల్టీ హెడ్ కానివ్వండి, చిన్న ఫ్రేమ్ ఏరియా కానివ్వండి, పెద్ద ఫ్రేమ్ ఏరియా కానివ్వండి, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 2,50,000.
ఓకే మేడం, అంటే సింగిల్ హెడ్ అంటే మనకి తెలుసు కాబట్టి అది వేరే, తెలియని వాళ్ళు కూడా వ్యూవర్స్ చూసే వాళ్ళకి చాలా మందికి డౌట్ ఉంటాయి. అసలు సింగిల్ హెడ్ అంటే ఏంటి, డబుల్ హెడ్ అంటే ఏంటి, సింగిల్ హెడ్ కి ఉండే స్పెషాలిటీ ఏంటి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, మనకి డిఫరెన్స్ కానీ ఎంత ఉంటుంది ఏంటి?
యాక్చువల్గా సింగిల్ హెడ్కి మల్టీ హెడ్కి డిఫరెన్స్ ఏముంటుంది అంటే, సింగిల్ హెడ్ అంటే ఇది అండి, ఒకటే హెడ్ ఉంటుంది. దీనికి 12 నీడిల్స్ ఉంటాయి, 12 డిఫరెంట్ కలర్స్ ఆఫ్ థ్రెడ్స్ మనం పెట్టుకోవచ్చు. సో అట్ ఏ టైమ్ మనకు ఒక థ్రెడ్ తర్వాత ఒక థ్రెడ్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది, ఆటో ట్రిమ్మర్ ఆప్షన్ ఉంటుంది, 10 ఇంచెస్ స్క్రీన్ వస్తుంది. సో ఇది సింగిల్ హెడ్ కున్న వేరియంట్. అండ్ దీంట్లో ఏంటంటే మనము అట్ ఏ టైం హ్యాండ్స్ వేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూసినట్టయితే back front at a time వేసుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో మల్టీ బుటీ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మనకి వర్క్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి మేడం, లేదంటే కొంచెం కమర్షియల్ యూస్కి కావాలి మాకు, ఇంట్లో డొమెస్టిక్ పర్పస్కి కాకుండా అనే వాళ్ళు మల్టీ హెడ్ పెట్టుకుంటారు, అంటే సింగిల్ డబల్ హెడ్ పెట్టుకుంటారు. ఇలాంటిది ఇంకొకటి ఉంటుంది అనమాట. మీకు అక్కడ ఉంది ఆ మోడల్, నేను చూపిస్తాను. సో అలా మల్టీ హెడ్ది కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. చాలా మటుకు ఏంటంటే డబల్ హెడ్ పెట్టుకుంటే ఏంటంటే 4 అవర్స్ లో అయిపోవాల్సిన ఒక డిజైన్ 2 అవర్స్ లో అయిపోతుంది అనమాట.
2 అవర్స్
సో అది మనకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. కానీ దీంట్లో ఏంటంటే మళ్ళీ డబల్ హెడ్ అంటే స్పేస్ కూడా చూసుకోవాలి.
అవును.
ఇది ఏంటంటే మనకి 5x5 లో ఒక కార్నర్ లో వచ్చేస్తుంది. డబల్ హెడ్ అంటే కొంచెం స్పేస్ తీసుకుంటుంది. సో స్పేస్ పరంగా కస్టమర్ ఆలోచించి తీసుకోవచ్చు అండి.
ఓకే, దీంట్లో ఎట్లా మేడం ఆపరేటింగ్ కానీ ఎలా?
సో దీంట్లో అయితే చాలా ఈజీ ఉంటుందండి. మన MTC machineries అయితే యూజర్ ఫ్రెండ్లీ. సో మనకైతే 4 సింగిల్ స్టెప్స్ లో ఎంబ్రాయిడరీ అయితే ఫినిష్ అయిపోతుందండి. సో ఫస్ట్ స్టెప్ లో తీసుకుంటే మనం డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. సో చాలా సింపుల్ గా ఉంటుంది.
ఓకే.
సెకండ్ లో ఏంటంటే మనం డిజైన్ ని చిన్నగా పెద్దగా అటు ఇటు మార్చుకోవచ్చు. థర్డ్ స్టెప్ లో ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కలర్ కాంబినేషన్స్ మార్చుకోవచ్చు. సో ఇవన్నీ నీడిల్స్. నీడిల్స్ లో మనం ఏ థ్రెడ్ అయితే పెడతామో ఆ థ్రెడ్ కి తగ్గట్టుగా. అండ్ ఫోర్త్ లో వచ్చేసి స్టార్ట్ అండ్ స్టాప్. సో మనకి ఏ ఏరియాలో కావాలో మనం సెలెక్ట్ చేసుకొని డిజైన్ స్టార్ట్ చేయడం. సో ఇది చదువుతో సంబంధం లేకుండా ఎవరైనా, జెండర్ వేరియేషన్ లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా స్టార్ట్ చేసుకున్న బిజినెస్ అంటే మన MTC embroidery బిజినెస్ అనండి.
ఓకే, నెక్స్ట్ మిషన్ కూడా చూద్దాం.
షూర్ అండి. చెప్పాను కదా మేడం, సింగిల్ హెడ్ లో డబల్ హెడ్ లో వేరియంట్. ఇది వచ్చేసి మనకి డబల్ హెడ్ అండి. సో దీంట్లో కూడా మనకి 2 టైప్ ఆఫ్ ఫ్రేమ్ ఏరియాస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి సేమ్ సింగిల్ హెడ్ కి ఎంతైతే ఫ్రేమ్ ఏరియా ఉంటుందో 20 by 36, అదన్నా మనం తీసుకోవచ్చు.
ఓకే.
లేదు అనుకుంటే ఇది 20 by 48 అనమాట. సో 1 మీటర్ క్లాత్ the కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది డబుల్ హెడ్ లో, 1.5 మీటర్ the కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది కస్టమర్ చాయిస్ ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు అనమాట.
ఓకే, అప్రాక్సిమేట్ దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
సో ఇది వచ్చేసి మనకి 3,50,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ లో ఉంది మేడం డబుల్ హెడ్ ఇక్కడ ఇది.
ఓకే,
సో వేరియంట్ ని బట్టి ప్రైసింగ్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది.
దీంట్లో నీడిల్స్ ఆప్షన్ ఎలా ఉంటుంది?
సో నీడిల్స్ కూడా సేమ్ అండి. సింగిల్ హెడ్ కి డబుల్ హెడ్ కి ఎటువంటి ఆపరేషనల్ చేంజెస్ అయితే ఏమి ఉండవు, అన్ని సేమే ఉంటాయి. సో సేమ్ మీరు చూసారు కదా, స్క్రీన్ అయితే ఒకటే ఉంది. సో సేమ్ 1 2 3 4 అదే ఉంటుంది. జస్ట్ కొంచెం చేంజెస్ సింగ హెడ్ కి ఈ హెడ్ కి మనం దారాలు డిఫరెంట్ గా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎవ్రీథింగ్ సేమే ఉంటుంది.
మినిమం వన్ డేలో ఎన్ని బ్లౌజెస్ చేయొచ్చు మేడం?
సో మాక్సిమం అయితే మేడం 5 బ్లౌజెస్ చేసుకుంటారు, 5 to 6 last అండి. అది కూడా మళ్ళీ మనము ఎవరైతే ఎప్పుడు లేస్తాము ఎప్పుడు మిషన్ ఆన్ చేసాము అనేది కూడా ఉంటుంది. మినిమం అయితే మనము 5 to 6 చాలా మటుకు చిన్న డిజైన్స్ అయితే వేసుకోవచ్చు, పెద్ద డిజైన్స్ అయితే 2 వేసుకోవచ్చు. మ్యాక్స్ టు మ్యాక్స్ 6 బ్లౌజెస్ అయితే వేసుకోవచ్చు మేడం పర్ డే, చిన్నవి.
అంటే ఇప్పుడు ఇది మనకి కమర్షియల్ బేస్డ్ కదా మేడం, సీజన్ వస్తూ ఉంటది, వెడ్డింగ్ సీజన్ కానీ ఫెస్టివల్ సీజన్స్ వచ్చినప్పుడు మనకి 24 అవర్స్ వర్క్ చేయాల్సిన సిచ్యువేషన్ కూడా ఉంటది.
అవునవును,
అట్లా కూడా ఇది యూజ్ అవుతుందా?
తప్పకుండా యూజ్ అవుతుందండి. సో కరెక్ట్ క్వశ్చన్ వేశారు. సో సీజనల్ టైంలో మనం 24 అవర్స్ ఆన్ చేసుకోవచ్చు అంటే కంపల్సరీ మీరు ఆన్ చేసుకొని పెట్టుకోవచ్చు మిషన్కి. మిషన్కి వచ్చిన కష్టమేం లేదు. అండ్ మిషన్ 24 అవర్స్ ఆన్ ఉందంటే మనకి కరెంట్ ఛార్జెస్ ఎక్కువ వస్తాయని చాలా మంది అనుకుంటారు.
అవును.
సో కరెంట్ కూడా మీకు ఎలాంటి అది ఉండదండి. ఇది సింగిల్ హెడ్ అయినా డబుల్ హెడ్ అయినా ఇది సింగిల్ ఫేజ్ మీద రన్ అయ్యే machines. So max to max ఒక 2 యూనిట్స్ కాలుతుందండి. సో కమర్షియల్ యూనిటే 1 యూనిట్ 7 రూపీస్ ఉంది.
ఓకే.
ఇంట్లో డొమెస్టిక్ గా పెట్టుకున్న వాళ్ళు 5 రూపీస్ ఉంది. సో ఓవరాల్ గా ఒక 10 అవర్స్ లేదా 20 అవర్స్ మీరు రన్ చేసినా 20 to 30 rupees అవుతుంది కరెంట్.
ఓకే.
అండ్ తక్కువ ఒకటేసారి ఇన్కమ్ అనుకోండి, ఆర్ఓఐ ఎక్కువ దీంట్లో అనమాట. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మనకి ఎప్పుడు చూడండి మనకి అమౌంట్స్ రిటర్న్ వస్తూనే ఉంటాయి అనమాట.
ఓహో.
రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ లో వస్తూనే ఉంటుంది. సో ఇది ఎవరైనా ఎక్కడైనా స్టార్ట్ చేసుకోవచ్చు మేడం. సో తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మిషన్ కాస్ట్ 6 lakhs నుంచి స్టార్టింగ్ లో ఉండేది.
అవును.
సో ఇప్పుడు అందరికీ యూస్ఫుల్ గా ఉండాలి అన్నట్టు మనం డొమెస్టిక్ పర్పస్ కి యూస్ కావాలని చెప్పి లో బడ్జెట్ లో కూడా తీసుకొచ్చాం. సో 2.5 lakhs కి మనము ఇయర్స్ ఇయర్స్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే 200 రూపీస్ లో మనకి బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. అండ్ మీరే చూసుకోవచ్చు, 400 నుంచి మినిమం స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది బ్లౌజ్ ఏదన్నా, అది జరీ లేకుండా నార్మల్ దారం.
అవును.
సో దాంట్లో రాబడి ఎక్కువ ఉంటుంది అనమాట.
అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మేడం, మనం ఇప్పుడు మిషనరీ వచ్చేసి ఒక 3 lakhs approximately అట్లా పెట్టాము. అండ్ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, దానికి మనం పెట్టే మెటీరియల్ కాస్ట్ ఎంత, మనకు వచ్చే బెనిఫిట్స్ ఎంత, అదైతే అందరికీ డౌట్ ఉంటుంది కదా మేడం.
కంపల్సరీ అండి. సో దీంట్లో మనకి చాలా ఎలా ఉంటుందంటే 50 రూపీస్లో మనం ఒక డిజైన్ వచ్చేస్తుందండి. సో మనము యాజ్ అ కంపెనీగా MTC నుంచి మీకు డిజైన్స్ వస్తాయి. అది కాకుండా మీరు సపరేట్గా కొనుక్కోవాలంటే 50 రూపీస్ నుంచి ఒక డిజైన్ అయితే కాస్టింగ్ ఉంటుంది. సో 50 రూపీస్ డిజైన్కి వెళ్ళిపోతుంది, 30 రూపీస్ వచ్చేసి మీకు కరెంట్కి పోతుంది. ఒక 3 కలర్స్ ఆఫ్ థ్రెడ్స్ వాడారనుకోండి, ఒక థ్రెడ్ మనకి ఇప్పుడు 25 to 30 rupees పడుతుంది. సో ఒక బ్లౌజ్కి 3 కలర్స్ వేసామంటే ఒక బండిల్ ఆఫ్ థ్రెడ్ మీకు 3 టైమ్స్ యూజ్ అవుతుంది. సో 30 రూపీస్ థ్రెడ్స్ కనుక్కుందాం. సో 30 30 50, సో 110 రూపీస్లో మనకి బ్లౌజ్ యాక్చువల్గా అయిపోయింది.
బ్లౌజ్.
బట్ మేడం మనము ఫ్రేమ్ తీసాము, పెట్టాము, కలర్ కాంబినేషన్ ఇచ్చాను, నాకంటూ నా కష్టానికి కొంచెం మీరు విలువ ఇవ్వాలి కదా అని అనుకుంటే దానికి మనం ఒక 50 రూపీస్ 90 రూపీస్ మన ఛార్జెస్ పెట్టుకున్నాం.
అవును.
సో 200 రూపీస్లో మనకి ఎంటైర్ ఆల్ ఓవర్ వర్క్ బ్లౌజే అయిపోతుందండి. సో it's అ మ్యాజిక్ అనుకోవాలి.
okay, మనం ఎస్.
సో ఇంత తక్కువలో అయిపోతుంది కాబట్టి మనం మినిమం బేసిక్ చిన్న డిజైన్ 400 నుంచి అమ్ముతాం మనం.
అవును.
సో 200 అయితే మనకు లాభం వచ్చింది కదా. సో ఎటువంటి కష్టం లేకుండా స్మార్ట్ ఇన్కమ్ కోసం చూస్తున్న వారు, లేకపోతే ఎక్స్ట్రా ఇన్కమ్ చూసుకున్న వాళ్ళు, లేదా దీన్నే ఒక జీవనాధారంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు అందరూ ఎప్పుడైనా జెండర్ వేరియేషన్ లేకుండా స్టార్ట్ చేయొచ్చండి మన ఈ MTC embroidery machines. And ఇప్పుడు చాలా మటుకు కొత్త అప్డేషన్స్ వస్తున్నాయి. సో సింగిల్ హెడ్ లో, మల్టీ హెడ్ లో మనకి ఇప్పుడు చాలా మటుకు మీరు బీట్స్ చూస్తుంటారు, మగ్గం ఫినిషింగ్ తో వచ్చింది.
అవును, బీట్స్ వర్క్. అవును, జర్దోజీ వర్క్ కానీ అవన్నీ కూడా చూస్తాం కదా.
సో ఎగ్జాక్ట్లీ. సో కానీ మగ్గం is different from beads machine అండి. ఆ దాని ఫినిషింగ్ దాందే, అది ఒక పర్సన్ ఒక మనిషి చేయితో వేస్తారు, ఇది మిషన్ తో వేస్తారు. నేను మీకు చూపిస్తాను.
మనం ఈ హెయిర్ చూసుకున్నట్లయితే మనం నార్మల్ గా హ్యాండ్ మేడ్ వర్క్ అయితే ఎలా ఉంటుందో జర్దోజీ వర్క్, ఇక్కడ బీట్స్ వర్క్ కూడా ఉన్నాయండి. అండ్ దీని వర్కింగ్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం ఇప్పుడైతే.
సో మేడం వర్కింగ్ కూడా దీన్ని సేమ్ టు సేమ్ ఉంటుంది, ఎందుకంటే ఇది సింగిల్ హెడ్ కి మనము డివైస్ అయితే అటాచ్ చేసాము. సో ఇప్పుడైతే మనం ఇక్కడ డబల్ బీడ్స్ పెట్టాము, మనం ట్రిపుల్ బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు, కావాలంటే 4 బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు, సిలిండర్ బీడ్స్ పెట్టుకోవచ్చు. It depends మన చాయిస్ ని బట్టి.
ఓకే.
సో మీరు ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇది కూడా మనకి 4 సింగిల్ స్టెప్స్ లో మిషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. వర్క్ అనేది చాలా సింపుల్ గా ఉంటుంది ఇది కూడా. సో ఎక్కువ మనకి కస్టమర్ కి అర్థమయ్యేటట్టే ఉంటుంది. అండ్ ఈ దాంట్లో మీరు చూసుకోవచ్చు ఫినిషింగ్. ఇది వచ్చేసి ఏంటంటే మనకి బీడ్స్ అంటాం మేడం, మగ్గం కాదు బీడ్స్. సో ఆఫర్ అనేది నేను పూర్తిగా రివీల్ చేయట్లేదు. సో ఈ ఆఫర్ వచ్చేసి మనకి బీడ్స్ మీదనే ఉందండి.
ఓకే.
సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ కాల్ చేస్తే డీటెయిల్స్ ఇస్తాం.
అయితే మేడం ఇప్పటి వరకు అయితే ఆ మిషన్ అయినా సింగిల్ హెడ్ మిషన్ దగ్గర చూసాం, ఇక్కడ సింగిల్ హెడ్ మిషన్ దగ్గర బీట్స్ చూసాం. మనకు ఒకవేళ డబల్ హెడ్ మిషన్ దగ్గర ఈ బీట్స్ అనేది అటాచ్ చేయాలంటే చెయ్యొచ్చా?
చేసుకోవచ్చు మేడం, డబల్ హెడ్ కి చేసుకోవచ్చు. డబల్ హెడ్ కి బీడ్సే కాకుండా మీరు అన్న జర్దోజీ వర్క్, లేకపోతే సీక్వెన్స్ వర్క్, కార్డింగ్ వర్క్, ఏదన్నా పెట్టుకోవచ్చు మేడం. ఖాళీ ఏంటంటే మనకు ఆర్డర్స్ ఉండాలి. ఇప్పుడు మనం మిషన్ తీసుకుంటున్నాము, సో నేను అవతల వాళ్ళకంటే ఎక్కువ ఉండాలి, సో నేను అన్ని పెట్టేసుకుంటాను అనుకుంటే మనం మార్కెట్ని కూడా చూసుకోవాలి. మన ఏరియాలో మనకి ఏ మిషనరీస్ అంటే ఎంత వరకు వెళ్తున్నాయి అనేది కూడా మనం చూసి చెక్ చేసుకోవాలన్నమాట.
ఓకే, ఏరియాని బట్టి మిషనరీ అనేది తీసుకుంటే బాగుంటుంది అని.
ఏరియాని బట్టి కూడా ఎగ్జాక్ట్లీ మేడం. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో ఏంటంటే మనకి ఎక్కువ వర్క్స్ నడుస్తాయి, థ్రెడ్ వర్క్స్. కొన్ని ఏరియాస్లో ఏంటంటే బీట్స్ పెట్టినా నడుస్తాయి, కొన్ని ఏరియాస్లో నడువు.
అవును
సో మనం మార్కెట్ని బట్టి కూడా చూస్ చేసుకుంటూ వెళ్ళాలి. సో కస్టమర్స్ అలా కాకుండా మేడం నేను ఇంత పెద్ద మిషన్ తీసేసుకున్నాను, నాకు రన్ అవ్వట్లేదు అంటే మీరు ఒక స్టెప్ ముందుకెళ్ళండి.
అవును.
ఒక స్టెప్ ముందుకెళ్ళి ఇంకో ఏరియాలో మీ వర్క్ని ట్రై చేయండి, కంపల్సరీ సక్సెస్ అవుతారండి. సో ఇంట్లో కూర్చొని స్మార్ట్ వర్క్ చేయాలి అని అంటే ఇది MTC embroidery.
Okay, ఇక్కడ ఆల్రెడీ వేసిన కొన్ని బ్లౌజెస్ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం మీ దగ్గర. మాకు మా వ్యూవర్స్ కోసం ఒకసారి కొన్ని కలెక్షన్స్ కూడా చూపిస్తారా మీవి?
షో మేడం, సో మీకు చూపిస్తాను. మేము ఆల్రెడీ ఒక లెహంగా వర్క్స్ అయితే ట్రై, సో మీరు చూడొచ్చు మేడం, మీరు ఇది ఫుల్ జరీతో మేము వేసింది ఫినిషింగ్, మీరు కంప్లీట్ గా చూడొచ్చు. నీట్ గా ఎంబోజ్ అయ్యి వచ్చింది మనకి, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. సో ఇదేంటంటే మనకి బొటిక్ మోడల్స్ లో ఉన్నట్టే ఉంటుందండి, కానీ ఇది మనం ఇంట్లో వేసాము. అండ్ మీరు గమనిస్తే ఇది కూడా మనం 200 రూపీస్ లో అయిపోతుందండి blouse, Just 200 rupees లో.
Just 200 rupees.
సో ఇది వచ్చేసి నెట్ వర్క్. సో నెట్ మీద కూడా మనము వర్క్ అయితే వేసుకోవచ్చు. ఇంత నీట్ గా నీట్ ఫినిషింగ్ తో వస్తుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది జర్దోజీ వర్క్ లాగా ఉంటుంది, కానీ ఇది థ్రెడ్ వర్క్ ఏనండి, జరీతో వేసింది.
Okay.
అండ్ దీనిపైన మనము ఇలా కంప్లీట్ జరీ లాగా కూడా ట్రై చేసుకోవచ్చు. అండ్ ఇవి చూడొచ్చు, ఇవి రెండు జరీసే. సో మనకి ఫినిషింగ్ అనేది మగ్గం ఫినిషింగ్ లాగా ఎంబోజ్ అయ్యి వస్తుంది మన మిషన్ లో. అండ్ అది కాదు మేడం, నాకు మిర్రర్ వర్క్స్ కావాలి అనుకుంటే ఇలా మిర్రర్ వర్క్స్ కూడా ట్రై చేయొచ్చు.
Mirror works అయితే చాలా బాగుందండి.
సో చిన్నది పెద్దది ఏ మిర్రర్ అయినా సరే మనము చూసి చేసుకోవచ్చు అండి.
ఇదైతే ఎవర్ గ్రీన్. అసలు మిర్రర్ బ్లౌజెస్ అనేది మనకి ఎప్పటి నుండో మన మదర్ స్టేజ్ నుండి కూడా ఉన్నాయి, కానీ మనకి ఎప్పటికీ అదొక కొత్త ట్రెండే.
అవునండి.
ఇవి అయితే ఎంత ఇస్తారు మేడం బ్లౌజ్ కి ప్రైస్ ఎంత అవుతుంది?
సో ఇవి మనకి మిర్రర్స్ కూడా ఇవి చాలా తక్కువలో ఉంటాయండి. 10 రూపీస్ ఒక షీట్ లాగా ఉంటుంది. సో ఒక షీట్ ఆఫ్ మిర్రర్ మనకి ఈజీగా ఒక 50 to 10 to 15 blouses అయితే ఈజీగా వస్తుంది. సో మనము దానికి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇది కూడా మాక్సిమం 210 రూపీస్ ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది మనకి, అంతే.
అంతే మ్యామ్. ఇది వచ్చేసి మన ప్లాస్టిక్ మిర్రర్స్ కదా, కొంతమంది రియల్ మిర్రర్స్ ఇష్టపడుతుంటారు. రియల్ మిర్రర్స్ పైన కూడా వేస్తారా ఇలాంటి వర్క్స్?
రియల్ మిర్రర్స్ అంటే మేడం ఇది మిషన్ మనకి స్టాపుల్ లాగా చేస్తుంది కదా, సో రియల్ మిర్రర్స్ మనం యూజ్ చేయలేము, బట్ ప్లాస్టిక్ మిర్రర్ తోనే యూజ్ చేయొచ్చు.
ఓకే మ్యామ్, ఇంకోటి ఇక్కడ చూస్తే మరి ఇదంతా వర్క్ ఎలా చేయగలిగారు? ఇప్పుడు మనం చూస్తేనేమో అది ఫ్రేమ్ అనేది మనకు కొంచెం చిన్న ఉంది కదా, ఇంత హెవీ వర్క్ చేయాలంటే ఎంత టైం పడుతుంది మనకి? One day?
So ఇదేంటంటే కస్టమైజ్డ్ మోడల్స్ అండి ఇవన్నీ. సో మనము డిజైనింగ్ చేయించి చేసాం కాబట్టి మనం కొంచెం టైం తీసుకున్నాము, ఒక 3-4 డేస్ పైనే తీసుకున్నాము ఈ వర్క్స్ అన్ని చేయడానికి, లెహెంగా వర్క్స్ ఇవన్నీ
టోటల్ ఒక డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి మేడం చూడడానికి కూడా.
ఫ్యాబ్రిక్ తోనే. ఎగ్జాక్ట్లీ, అవునండి,
అండ్ కాన్సెప్ట్ చూస్తే కూడా చాలా డిఫరెంట్, కిడ్స్ యూజ్ చేసే మొత్తం
ఎగ్జాక్ట్లీ. యాక్చువల్ గా ఇది ఒక కాన్సెప్ట్ బేస్డ్ లెహంగా, వాళ్ళ లవ్ స్టోరీ అంతా ఉంది ఈ లెహంగా మీద.
సో మీరు చూసినట్టయితే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్న ప్లేసెస్, వాళ్ళు తిన్న ఐస్ క్రీమ్, వాళ్ళు ఫస్ట్ టైం ట్రావెల్ చేసిన ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ ఉంటాయి వీటి మీద.
Super super.
So తిను ఒక fashion designer and he's an animal lover cum gym person. So అవన్నీ వాళ్ళు వాళ్ళ ఇష్టంగా అవన్నీ వేసుకున్నారు. అండ్ ఈ డాగ్ వచ్చేసి వాళ్ళకి చాలా స్పెషల్ అంట. సో అలా డాగ్ హార్ట్ కి పక్కనే ఉండాలి అని చెప్పేసి, సో ఇలా కస్టమైజ్డ్ కూడా మనం చేసుకొని వేసుకోవచ్చు. సో ఇవేంటంటే బొటిక్స్ లో వాళ్ళు చార్జ్ చేస్తే 3 lakhs 2 lakhs charge చేస్తారు.
అవునవును, కంపల్సరీ.
అండ్ because customization ఉంటుంది, ఇంత వర్క్ వేయాలి. సో మన మిషన్ మీద మనం అయితే ఒక 1 వీక్ లో ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసాము అండ్ 1.5 lakhs తీసుకున్నాం. సో ఇలాంటి ఒక చిన్న వర్క్స్ మనం తీసుకున్నా కూడా మన మిషన్ ప్రైస్ మనకు వచ్చేసినట్టే.
కానీ చాలా యూనిక్ గా ఉంది మేడం.
అవునండి,
చూడడానికి రాగానే అసలు స్టోర్ కి విజిట్ చేయగానే ఫస్ట్ లుక్ అనేది ఇక్కడికే వెళ్ళిపోయింది అనమాట. అంత సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్. నార్మల్ గా మనము జర్దోజీ వర్క్ కానీ ఏదైనా డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ తో వేస్తాం, కానీ ఇదంతా ఏంటంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ లా ఉంది చూడడానికి కూడా.
Exactly madam. సో అందరూ అనుకుంటారు కదా మనం ఇంట్లో ఉండి ఏదైనా చేయగలుగుతామా, ఇది చూసి మనం టీవీలో చూసినప్పుడు అమ్మో ఇది ఏదో బొటిక్ లో పెద్దగా చేశారు. కాదండి, వాళ్ళు కూడా ఇలాంటి మనలాంటి చిన్న వాళ్ళకే ఇస్తుంటారు. సో మన ఆలోచన, నేను అదే ఇందాక చెప్పాను, మన ఏరియాలో మనకు కొన్ని ఆర్డర్స్ రావు, కొంచెం ఒక స్టెప్ ముందుకు వెళ్ళండి, కంపల్సరీ మీకు ఆర్డర్స్ వస్తాయి.
అవును, రిస్క్ లేనిది ఏది అవ్వదు మేడం ఫస్ట్.
షూర్.
ఓకే మ్యామ్, ఇప్పుడు మనకి కస్టమర్స్ అనేది మన ఏరియాలోనే ఉండాలి, వేరే డిస్ట్రిక్ట్స్ లో ఉంటారు, వేరే స్టేట్స్ లో ఉంటారు. ఇప్పుడు మరి మీలాంటి డిజైన్స్ చూసిన తర్వాత అరే మాకు కూడా ఉంటే బాగుంటుంది, మేము కూడా తీసుకోవాలని అనుకుంటారు. మరి మన లోకల్ కి వాళ్ళకి కాకుండా నాన్ లోకల్ ఉన్న వాళ్ళకి సర్వీసెస్ ఎలా ఇస్తున్నారు మీరు?
యాక్చువల్గా ఏంటంటే మేడం, లోకల్లో ఉన్న వాళ్ళకైనా నాన్ లోకల్ ఎక్కడైనా సరే మనకు సర్వీస్ అయితే 24 అవర్స్లో సర్వీస్ అనేది మనం ఇచ్చేస్తాము. మిషన్ తీసుకున్న వాళ్ళకి మిషన్, మన మిషన్ అనే కాకుండా ఎటువంటి ఏ కంపెనీ మిషన్ అయినా మన దగ్గర సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో మన స్పెషల్గా మనకి ఏంటంటే కాల్ చేసి అక్కడ నుంచి ఇక్కడికి రాలేని వాళ్ళు, లేకపోతే ఇమీడియట్గా యాక్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ యాక్సెస్ కూడా మన దగ్గర ఉంటుంది. అండ్ వీటితో పాటు కస్టమర్కి ఏదైనా మెటీరియల్ సపోర్ట్ కావాలన్నా, దారాలు కానివ్వండి, నీడిల్స్ కానివ్వండి, దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కానివ్వండి, ఆ సపోర్ట్ కూడా మన దగ్గర అయితే ఉంది మేడం.
ఓకే మేడం, ఇప్పుడు ట్రైనింగ్ ఎలా ఉంటుందండి మిషనరీది?
సో జనరల్గా అయితే కస్టమర్ చూడ్డానికి వచ్చినప్పుడు వన్ డే ఇక్కడ టైం స్పెండ్ చేసి ట్రైనింగ్ తీసుకుంటారు. లేదు అనుకుంటే మిషన్ ఇన్స్టాలేషన్ టైంలోనే మన టెక్నీషియన్ అక్కడికి వెళ్ళి కస్టమర్కి వచ్చింది, వాళ్ళ చేతితో వాళ్ళ ఒక బూటీ ఒక బ్యాక్ వేసి ఎస్ మేడం మాకు వచ్చింది అని చెప్పి సాటిస్ఫై అయ్యేంత వరకు మన వాళ్ళు ఉండి అక్కడ నేర్పించి వస్తారు.
ఓకే, వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంది మేడం మిషన్స్ పైన?
సో మన దగ్గర అయితే 2 years plus warranty ఉందండి. అండ్ సర్వీస్ కూడా అవైలబుల్ గా ఉంది. సో ఎలక్ట్రానిక్ వారంటీ అయితే మనకు 1 year plus ఉంటుంది మేడం.
తర్వాత ఒకవేళ స్పేర్ పార్ట్స్ కావాలి అన్నా మనకి వారంటీ అయిపోయిన తర్వాత సర్వీసెస్ అయినా మీరే ప్రొవైడ్ చేస్తారు కదా?
షూర్ మేడం, మన దగ్గర ఉంటుంది. సో సర్వీసెస్ కూడా టీఏడిఏ ఛార్జెస్ ఉంటాయి, మినిమం ఛార్జెస్ ఉంటుంది అవి కూడా. Because long journey చేసినప్పుడు టీఏడిఏ ఛార్జెస్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి అవే ఉంటాయి. అండ్ స్పేర్ పార్ట్స్ అంత ఈజీగా పోవు, పోతే మాత్రం మనకు వారంటీలో క్లెయిమ్ చేసుకోవచ్చు, లేదంటే దాని ఛార్జెస్ దానికి ఉంటాయి మేడం.
ఓకే మ్యామ్, మరి మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి మీ స్టోర్ అడ్రస్ క్లియర్ గా చెప్పారా?
షూర్ అండి. సో మన స్టోర్ వచ్చేసి సుచిత్ర సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కుత్బుల్లాపూర్ ఉంటుందండి. కుత్బుల్లాపూర్ లో రోడ్ నెంబర్ 5 స్ట్రీట్ నెంబర్ 5 లో అయితే మన MTC embroidery machinery store అయితే ఉంది. అండ్ మీ అందరి కోసం మేము యానివర్సరీ సేల్ ఆఫర్ అయితే రన్ చేస్తున్నాం సార్. సో ఎవరికి ఇంట్రెస్టెడ్ ఉన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేయండి. సో మీ కాల్లో కానీ స్టోర్లో కానీ ఈ ఆఫర్ కోసం మేము రివీల్ చేస్తాం. అండ్ కంపల్సరీ మీకు నచ్చుతుంది. అండ్ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ అండి, నేను మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
సో ఆఫర్ పెట్టారంటే వీళ్ళు కంపల్సరీ బడ్జెట్ ని పెంచేస్తారు, మిషన్ కాస్ట్ పెంచుతారంట, కానీ కాదు, ఇది మిషన్ కాస్ట్ లోపటే మీకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అండ్ కంపల్సరీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం.
ఓకే ఓకే అండి, మిషనరీస్ చూసామండి. ఇక్కడ వర్క్స్ చూస్తే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో ఉండి బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న అండ్ రిటైర్డ్ పర్సన్స్, మనకి ఏజ్ లిమిట్ లేదు, జెండర్ అబ్జెక్షన్ అలా ఉండదు అండ్ స్టడీస్ తో సంబంధం లేదు. జస్ట్ మీరు మళ్ళీ మెయిన్ గా ఏంటంటే మేడం, మనము ప్రైస్ చెప్పాము కానీ ఏంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి EMI ఫెసిలిటీస్ కానీ.
తప్పకుండా ఉంది, EMI facility ఉంది. అండ్ టెక్నికల్ గా కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి, సర్వీసెస్ ఎలా ఇస్తారు, లాంగ్ జర్నీ అన్నప్పుడు, లేకపోతే ఇంత పెద్ద మిషనరీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు నాకు ఇంట్లో సపోర్ట్ ఉండదు, మరి నాకు వీళ్ళు కంపెనీ వాళ్ళు సపోర్ట్ ఇస్తారా లేదా, ఈ డౌట్స్ కూడా చాలా మందికి ఉంటాయండి. సో ఈ వీడియోలో క్లియర్ చేస్తున్నాము. సో మీకు ఒక టెక్నీషియన్ అయితే అలాట్ చేయడం జరుగుతుందండి. ఆ టెక్నీషియనే మీకు పూర్తిగా మిషన్ కి సంబంధించి నేర్పిస్తారు. మీకు 3-4 కంపెనీ నెంబర్స్ ఇస్తారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీరు కాల్ చేయొచ్చు. అండ్ EMI facility కూడా మన కంపెనీలో ఉందండి.
ఓకే ఓకే అండి, డీటెయిల్స్ అన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మిషనరీస్ వర్కింగ్ అండ్ ఇక్కడ మెటీరియల్స్ కానీ ఆల్రెడీ డిజైన్ చేసిన క్లాత్స్ అవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అయితే మీకు చూపించేశానండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన మేడం నంబర్ ఇచ్చేస్తాను, వన్స్ కాల్ చేసేయండి. ఆన్లైన్లో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. లాంగ్లో ఉన్న వాళ్ళైతే డీటెయిల్స్ అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.